ఈరోజు వీడియోలో మనం స్టేట్ లెవెల్లో ఆడే ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో, అంటే రంజీ ట్రోఫీ ఆడే ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పర్ మంత్ మంత్లీ ఫీజు తీసుకుంటారా లేదంటే పర్ డే మ్యాచ్ ఫీజు తీసుకుంటారా అనే విషయం గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొదట రంజీ ప్లేయర్ ఎవరైతే కొత్తగా రంజీ ప్లేయర్స్ ఆడుతున్నారో వాళ్ళకు ఒక పేమెంట్ ఉంటుంది. దాని తర్వాత ఇరవై మ్యాచ్లు ఆడిన ప్లేయర్స్కి ఒక పేమెంట్ ఉంటుంది. దాని తర్వాత ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక పేమెంట్ ఉంటుంది. మొదట వచ్చేసి మొదట ఆడే ప్లేయర్స్ అంటే ఇప్పుడిప్పుడే రంజీ ట్రోఫీ ఆడుతున్న ప్లేయర్స్కి నలభై వేల రూపాయల పేమెంట్ ఉంటుంది. దాని తర్వాత ఇరవై మ్యాచ్ల కన్నా పైగా ఆడిన ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు యాభై వేల రూపాయల పేమెంట్ ఉంటుంది. దాని తర్వాత ఎక్స్పీరియన్స్ ప్లేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అరవై వేల రూపాయల పేమెంట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.